ఇక ఉద్యోగుల జేఏసీ తీర్మానం. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తే సీఎం రేవంత్ రెడ్డి చరిత్రలో నిలుస్తారని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, అలాగనే ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఏడాదిలోపు సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ను పునరుద్ధరించాలని ఏకవాక్య తీర్మానం చేశామన్నారు. ఇక తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో సోమవారం పాత పెన్షన్ సాధన పోరాట సభను హైదరాబాద్లోని ఆర్టీసీ కళాభవన్లో నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సిపిఎస్ ఉద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మారం జగదీశ్వర్ మాట్లాడుతూ, సిపిఎస్ అమల్లోకి వచ్చిన రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి ఏ ఉద్యోగి కుటుంబానికి భద్రత, భరోసా లేదన్నారు. సిపిఎస్ను రద్దు చేసి ప్రతి నెల షేర్ మార్కెట్కు వెళ్తున్న నాలుగు వందల యాభై కోట్ల ఉద్యోగుల సొమ్మును ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ప్రభుత్వం వినియోగించుకోవాలని కోరారు. ఇక ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ, కాంగ్రెస్ పాలిత నాలుగు రాష్ట్రాల్లో పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించారని, తెలంగాణలోనూ ఈ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. సిపిఎస్ ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షుడు సీతా ప్రజ్ఞ మాట్లాడుతూ, సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తక్షణమే చేపట్టాలని డిమాండ్ చేశారు. పాత పెన్షన్ విధానాన్ని సాధించే వరకు విశ్రమించేది లేదన్నారు. యూటీఎఫ్ అధ్యక్షుడు చావా రవి మాట్లాడుతూ, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్య పోరాటం ద్వారా ఏ సమస్యనైనా పరిష్కరించుకోవచ్చన్నారు. సమావేశంలో ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి, ఎస్టీయు అధ్యక్షుడు సదానంద గౌడ్, అలాగనే టీపీటీఎఫ్ నేత అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.